అంతేకాకుండా నిజంగా మీకు ఈ గ్రామీణ ప్రాంతాల మీద చిత్తశుద్ధి ఉన్నా, రైతన్నల మీద, గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజానీకం మీద మీకు ప్రేమాభిమానాలు ఉన్నా ఒక్కసారి పల్లెబాట పట్టాల్సిందిగా కోరుతా ఉన్నాను. పల్లెబాటలో మీకున్నటువంటి గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలు మంత్రుల దృష్టికి రా వస్తాయి. తద్వారా కార్యక్రమాలు కొంతవరకైనా మెరుగుపడతాయని చెప్పి నేను ఆశపడతా ఉన్నాను. గ్రామ బాట బట్టి, పల్లె బాట బట్టి పల్లెల్లో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించినప్పుడే నిజంగా మీరు అనుకున్నటువంటి ప్రజాపాలనకు సార్థకత వస్తుంది. కేవలం హైదరాబాద్లో కూర్చొని కాంట్రాక్టర్ల బిల్లుల కోసమో, కాంట్రాక్టర్ల టెండర్ల కోసమో, మీ మంత్రుల బిల్లుల కోసమో, మంత్రుల టెండర్ల కోసమో, ఇక్కడ ఉన్నటువంటి ధరల కోసమో కాదు. నిజంగా ఈ ప్రజాస్వామ్యంలో గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజానీకం సంతోషంగా ఉన్న రోజే వాస్తవంగా మీ ప్రజాపాలన పేరుకి సార్థకత వస్తుందని మరొకసారి తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా పూర్తిగా అన్ని అంశాల్లో వైఫల్యం చెందినటువంటి ఈ పాలన, అవినీతిమయమైనటువంటి ఈ పాలన కనీసం పారిశుద్ధ కార్మికులను ఆదుకోవాలా, గ్రామీణ ప్రాంతానికి కనీసం నిధులు విడుదల చేయాలా, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు పరిష్కారం చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ, ఖచ్చితంగా మీరు ఈ అంశాలను దృష్టి పెట్టకుంటే మేము పరోక్షమైనటువంటి మరి ఖచ్చితంగా ఆందోళన చేయాల్సి వస్తుందని చెప్పి సంగతి నేను తెలియజేస్తా ఉన్నాను. గ్రామాల అభివృద్ధి మీద మీకు సర్కారుకు చిత్తశుద్ధి ఉంటే దయచేసి పల్లెబాట బట్టి నిధులు విడుదల చేసి వెంటనే ఎన్నికలకు వెళ్లాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈరోజే ఇప్పుడే నేను ఇక్కడికి వస్తూ వస్తూ తెలంగాణ ప్రభుత్వం విధి విధానాలు, రుణమాఫీ కోసం ఇచ్చినటువంటి విధి విధానాలు ఇప్పుడే నేను చూశాను.